సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభు నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతి.
హాయిగా ఉంటుంది దానికి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్లో చూశారు కదా, రోజు మా ఇంటికి వచ్చే అతిథుల గురించి అయితే నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే యానిమల్ లవర్స్కి బాగా నచ్చుతుంది. మరి ఆ అతిథులు ఎవరో మీకు చూపిస్తాను. నేను రోజు మార్నింగ్ ఫైవ్కే లెగిసి మా రోహిత్కి క్యారేజ్ కట్టి పంపించేలోగా six thirty six forty five ఆ టైంకి అయితే మొదటిగా మా అతిథులు రావడం అయితే బిగిన్ అవుతారు. అదేనండి గోమాతలు. మా ఇంటికి మార్నింగే గోమాతలు వస్తాయి. అవి ఎవరివో తెలియదు కానీ రోజు మా ఇంటికి వస్తూ ఉంటాయి. గోమాత అంటేనే అందరి దేవుళ్ళు గోమాతలోనే ఉన్నాయంటారు. అలాంటి గోమాతలు మా ఇంటికి రావడం మా అదృష్టము. మమ్మల్ని గుర్తుపడతాయి. నేను పైనుంచి చూస్తే అవి అలా నా వైపు చూస్తాయి. మనం రోజు పూజా మందిరంలో ఆవు గోవు ఉన్న విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తాం కదా, అలాంటిది ఆ ఆవు గోవే మా ఇంటి దగ్గరకు వచ్చి మేము పెట్టే ఆహారాన్ని తిని అక్కడే కాసేపు సేద తీరుస్తాయి. నిజంగా మేము చాలా అదృష్టవంతురాలు అనుకుంటామండి. ఎందుకంటే చాలామంది గోవులకు ఆహారం పెట్టడానికి ఎక్కడికో గోశాలకు వెళ్ళి పెడుతూ ఉంటారు. అలాంటిది రోజు ఆ గోవులకి ఆహారం పెట్టే అదృష్టాన్ని మా కుటుంబానికి ఇచ్చినందుకు ఆ దేవునికి ఎప్పుడూ కృతజ్ఞతలు చెప్పుకుంటాము. రోజు మా వారో, నేను, రోహితో లేదా కౌశి నలుగురిలో ఎవరో ఒకరు రోజు వాటికి మా అతిథులుగా తలిచి ఆహారాన్ని పెడుతూ ఉంటాము. అవి తృప్తిగా తిని కాసేపు పడుకుని వెళ్ళిపోతుంటాయి. చూడండి, మా కౌశి ఆ బుజ్జి దూడతో ఎలా ఆడుతూ గోవికి కూడా గంగడోలు ఎలా నిమురుతూ ఉన్నాడో. అవైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాయండి. అలా నిమురుతూ ఉంటే వాటికి హాయిగా అనిపిస్తుంది. రోజు స్కూల్కి వెళ్ళే ముందు ఆ ఆవు గోవుతో కాసేపు టైం స్పెండ్ చేసి వాటికి అరటిపళ్ళు పెట్టి స్కూల్కి వెళ్ళిపోతాడు.
హాయిగా ఉంటుంది దానికి.
రోజు గోమాతలకి పప్పు చెక్కలు, బాయిల్ శనగలు, అరటిపళ్ళు, బెల్లం లేదా బియ్యము అలా వాటిని ఆహారంగా పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి మాకు కుదరకపోతే మా రోహిత్ కూడా కాలేజ్కి వెళ్ళే ముందు వాటికి ఆహారం పెట్టి కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఇలా పిల్లలకి మూగజీవులకి ఆహారం పెట్టడం, వాటితో టైం స్పెండ్ చేయడం నేర్పిస్తాను. నేను మ్యాక్సిమము నా చేత కంటే పిల్లల చేతే ఎక్కువగా పెట్టించడానికి ఇష్టపడతాను. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి కదా. అలా రోజు వచ్చి మా ఇంటికి మొదటి అతిథులైతే గోమాతలైతే, మరి రెండవ అతిథి గురించి చూపించబోతున్నాను. ఇంకెవరో కాదండి, ఇదిగోండి ఆంజనేయ స్వాములు. అవి చూడండి, నేను పెట్టింది తిని తర్వాత ఎలా దాక్కుంటూ ఆడుతున్నాయో.
మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. రోజు మా ఇంటికి ఆంజనేయ స్వాములు వస్తూనే ఉంటాయి. వాటికి రోజు అయితే నేను అరటిపళ్ళు, అటుకులు లేదా వేపుడు శనగపప్పు అలా ఆహారం పెడతాను. ఇక అవి తినేసి బయట ఒక టబ్లో అయితే వాటర్ నిండుగా నింపి పెడతానండి. అవి తినేసి అక్కడ వాటర్ తాగి వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి ఎలా తింటున్నాయో, అలా వస్తూనే ఉంటాయండి బుల్లి బుల్లి ఆంజనేయ స్వాములు.
తాగు తాగు తాగు. అయ్యో అయ్యో దాహం.
పాపం చూసారా, మనం చెప్పగలం కాబట్టి ఆకలని దాహమని చెప్తాము, కానీ వాటికి చెప్పడం రాదు కదా. అందుకే నేను అవి వచ్చాయి అనగానే ఏదో ఒకటి పెట్టి వాటికి నీళ్లు పెడతాను. అసలే సమ్మర్ కదండి, మనమైతే హ్యాపీగా ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసుకుని అయితే తాగేస్తాము, కానీ పాపం అవి అడగలేవు కదా. అందుకే నేను టబ్లో నిండా నీళ్లు పట్టి ఉంచుతాను, అవి తాగి వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి మా ఇంటి మెట్ల దగ్గర ఎలా పడుకుని ఉన్నాయో. నేను పెట్టినవి తిని చక్కగా అవి కూడా కాసేపు ఆడతాయి. కానీ కోతి చేష్టలు అంటారు కదా, అలాగే ఒక్కొక్కసారి నా మొక్కలను కూడా పాడు చేస్తాయి. అయినా సరే కూడా వాటికి ఆహారం పెడుతూ ఉంటాను. చక్కగా తినేసి అక్కడే కాసేపు పడుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి వాళ్ళ అమ్మ తింటుంటే ఆ బుల్లి కోతులు చూడండి, వాళ్ళ అమ్మ తింటుంటే అవి అలా చూస్తూ ఉన్నాయి. వాళ్ళ అమ్మ తిన్నాక అవి కూడా తిన్నాయి. కానీ వాటి చేష్టలు చూస్తుంటే భలే నవ్వు వస్తుందండి. అవి ఒకదానికోటి పేలు చూసుకుంటూ అలాగా భలే నవ్వుగా ఉంటుంది వాటిని చూస్తూ ఉంటే. ఆ బుల్లి కోతి పిల్ల చూడండి, వాళ్ళ అమ్మ ఎప్పుడు తిని వెళితే నేను తిందామా అన్నట్టు చూస్తుంది. ఇంకొక బుల్లి కోతి పిల్ల అయితే దానికి పేలు చూస్తూ ఉంది. భలే నవ్వు వచ్చిందండి వాటిని చూస్తుంటే. చూడండి ఎలా పేలు చూస్తున్నాయో అవి. ఇక వాళ్ళ అమ్మ తిని వెళ్ళిన తర్వాత నేను వాటికి మళ్ళీ పెట్టాను, అవి కూడా తినేసి చక్కగా వెళ్ళిపోయాయి. మా రెండో అతిథులను చూశారు కదా ఆంజనేయ స్వాముల్ని. మరి మూడో అతిథులు ఎవరు అనుకుంటున్నారా? మా భైరవ స్వామి. అదిగోండి మా భైరవుడు. అదేనండి మా కింద ఫ్లోర్లో ఉన్న వదిన వాళ్ళు జాక్ని పెంచుకుంటున్నారు. నేను వెళ్ళి రోజు కొంత టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను. చూడండి నేను బొట్టు పెడితే చక్కగా పెట్టించుకుంటుంది, తినిపిస్తే చక్కగా తింటుంది. యాక్చువల్గా మొదట్లో జాక్ అంటే చాలా భయపడేదాన్నండి, అది అరుస్తూ ఎగురుతూ ఉంటే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి డాగ్స్ అంటే నాకు చాలా భయం, అవి కరిచేస్తాయని. నేనైతే ఆ ఇంటికి వచ్చిన టూ ఇయర్స్ వరకు కూడా దాని దగ్గరికే వెళ్ళేదాన్ని కాదు. కానీ నేను అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత ఒకసారి నిమిత్తంగా దాని పక్కన కూర్చున్నాను. అది పాపం వచ్చి నా పక్కన ఆనుకుని కూర్చుందండి. అప్పటి నుంచి భయం పోయింది, దానికి బాగా క్లోజ్ అయిపోయాను. రోజు దాని దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టి కాలభైరవాష్టకం చదువుతాను. మరి శివయ్యే కదా.
భూత సంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాప శోధకం విభు నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతి కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవ స్వామి, కాలభైరవ స్వామి, స్వామి మా
నేను కాలభైరవాష్టకం చదివితే చక్కగా వింటుంది. కానీ అల్లరోడు కూడా చున్నీ వేసుకుని దాని దగ్గరికి వెళ్ళామా చించేస్తుంది. మా వదినికైతే అండి అది అంటే ప్రాణం, కొడుకులా చూసుకుంటుంది. దానికి ఏమైనా వచ్చిందా అల్లాడిపోతుంది. నేను అదే అంటాను, చాలా అదృష్టవంతురాలు వదిన, శివయ్యే ఈ రూపంలో వచ్చి మీ ఇంట్లో ఉన్నాడని అంటూ ఉంటాను.
జాకమ్మ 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 ముద్దు గారాల కొండ, గారాల కొండ, గారాల కొండ.
అమ్మా కుట్టి గారాల కుట్టి అయ్యమ్మ
ఇంకా ఆట, ఇంకా ఆట. అబ్బా పడుకుంది.
ఫోటో ఫోటో తీసాను. అమ్మా అబ్బా ఈ కాలు ఉండట్లేదు దేవుడా.
పరమేశ్వర ఏడుకొండలవాడా,
ఫోటో తీసుకున్నారు, ఫోటో తీసుకున్నారు, నువ్వు ఫోటో తీసుకుందామా వద్దా చెప్పు.
కాలభైరవ కాలభైరవ. అబ్బా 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 ప్రేమ.
నేను ఎక్కడికి వెళ్ళను. మరి బజ్జు బజ్జు ఫోటో ఎటు తీసుకునేది? ఇక్కడ బజ్జు బజ్జు ఒళ్ళో బజ్జు బజ్జు ఇటు చూడు ఇటు చూడు
ఇటు చూడు, ఇటు చూడాలి, ఇటు చూడాలి జాకమ్మ.
కిసి పెట్టి చూడు, అమ్మ కిసి పెట్టాను చూడు.
అబ్బా అబ్బా అబ్బా
మళ్ళీ కిసి పెట్టి చేతాను. కిసి పెట్టినాక ఒకసారి కేక పెడతాను. అయ్యో చిక్కు పడుతు
అబ్బా అబ్బా ఎంత బాగా పెడుతుందో. అయితే నాకు కిసు పెట్టలేదు నువ్వు కిసు.
కిసి పెట్టు, కిసి పెట్టి చేతాను. బంగారు కొండ, పిచ్చి కొండ.
అబ్బా
ఇప్పుడు చూడు, మాకు త్వరగా తీసి అత్తకెళ్ళి చూడు ఒకసారి. అత్త వైపు చూడు, ఫోటో తీస్తుంది.
ఇదిగో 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 ఇదిగో.
అదిగో చూడు, కదలకుండా ఎలాగ చూడు.
జాకలమ్మ జాకమ్మ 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 ముద్దు గారాల కొండ గారా.
చెప్పు.
Good bye, good bye, good bye.
Kaushik అన్న గుడ్ బై కదా నువ్వు.
అమ్మో మా కౌశిక్ అంటేనా, మా చౌచీ కంటేనా.
కౌశికా, అవును కౌశిక్ అన్న. నిన్న.
అలా మా మూడో అతిథి భైరవుణ్ణి చూశారు కదా, మరి మా నాలుగో అతిథిని కూడా చూస్తారా? అదిగోండి, మా ఇంటికి రోజు చాలా బర్డ్స్ వస్తాయండి. అవి గూళ్ళు కూడా కట్టుకుంటాయి. ఇదిగోండి చూడండి, మా ఏసీ అవుట్డోర్ యూనిట్ దగ్గర ఒకటి, ఇంకా మా ఎలిఫెంట్ ట్రీలో కూడా ఒక గూడు కట్టుకున్నాయి. రోజు మా డే అయితే ఆ బర్డ్ సౌండ్స్తో మొదలవుతుంది. చాలా హాయిగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. అవి గూడును కూడా ఎంత చక్కగా కట్టుకుంటాయో అండి. చిన్న చిన్న పుల్లల్ని తెచ్చుకొని రౌండ్ షేప్లో భలే కడుతుంటాయి.
మేము వాటిని అయితే అస్సలు డిస్టర్బ్ చేయము, చక్కగా పిల్లల్ని పెట్టుకుని ఉంటాయి. చూడండి, ఏంటి తలుపు దగ్గర ఎక్కువ సౌండ్ వినిపిస్తుంది అని చూస్తున్నాము. ఏసీ అవుట్డోర్ యూనిట్ దగ్గర అయితే ఫస్ట్ తెలుసు, కానీ ఇక్కడ గూడు కట్టిందని అయితే తెలియలేదు. చూస్తే చూడండి, ఇక్కడ కూడా గూడు కట్టుకుని ఉన్నాయి. విన్నారా, బర్డ్ సౌండ్స్ భలే వినిపిస్తూ ఉన్నాయి కదా. చూడండి, అది గూడు ఎంత చక్కగా కట్టుకుందో. ఇలా మా ఇంటికి అతిథులైతే రోజు వస్తూ ఉంటాయి, మమ్మల్ని చాలా సంతోషంగా ఉంచేలా చేస్తూ ఉంటాయి.
ఎంతవరకున్నా ఎన్ని సమస్యలున్నా రోజు వీటితో గడిపితే నిజంగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, హాయిగా ఉంటుంది. బయట వాళ్ళ విషయాలు వాళ్ళ విషయాలు మాట్లాడుతూ ఉండే కంటే ఇలా మూగజీవులతో, ఇంకా నాకు కల్మషం లేని చిన్న పిల్లలతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టము. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.